హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఈజీగా saggubiyyam తో లడ్డు ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఈ saggubiyyamladdu రెడీ చేసుకోవడానికి ఫస్ట్ నేను ఇక్కడ ఒక బౌల్తో సగ్గుబియ్యం అనేది కొలుచుకుంటున్నాను. ఇక్కడ నేను ఇదే కప్తో వన్ అండ్ హాఫ్ వరకు తీసుకున్నాను. ఈ వన్ అండ్ హాఫ్ కప్ మనం ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం రవ్వ రవ్వగా ఉండేలాగా బాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, మనం వేసిన సగ్గుబియ్యం అయితే ఏం కనిపించట్లేదు. మీకు కావాలంటే ఇంకొంచెం సేపు కూడా ఇంకొకసారి కూడా వేసుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని ఇలా ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ అనేది బాగా హీట్ అయిపోయిన తర్వాత త్రీ ఫోర్ స్పూన్స్ వరకు ఇక్కడ నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. నెయ్యి బాగా హీట్ అవ్వాలి. నెయ్యి బాగా హీట్ అయిపోయిన తర్వాత ఏదైతే మనం ఇలా మిక్సీ పట్టుకున్నామో దాన్ని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఎండు కొబ్బరి తీసుకోవాలి. పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి ముప్పావు కప్పు వరకు తీసుకున్నాను. దాన్ని కూడా నీట్గా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకొని స్టవ్ మీద ఉన్న బౌల్లో ఇందులోకి వేసేసుకుంటున్నాను. సో ఇదంతా బాగా కలిసేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పాలి. సో ఇదంతా మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. మనకి ఇదైతే బ్రౌనిష్ కలర్ రావడానికి ఒక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పడుతుంది. సో అది ఉడికేలోపు నేను ఇంకా ఇంకొక బౌల్ తీసుకొని షుగర్ తీసుకున్నాను. ఒక కప్పుడు వరకు షుగర్ తీసుకొని షుగర్ పౌడర్ రెడీ చేసుకున్నాను. ఈ షుగర్ పౌడర్ ఇప్పుడు మనం ఏదైతే కలుపుకుంటున్నామో అందులో కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని బాగా కలిపేసుకొని మంచి కలర్ చేంజ్ వచ్చేంత వరకు, మంచిగా స్మెల్ వచ్చేంత వరకు కూడా దీన్ని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సో దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని సో వేరొక ప్యాన్ తీసుకోండి. ఇందులోకి ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ మీకు ఏం కావాలంటే అవి తీసుకోండి. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ తీసుకున్నాను. జీడిపప్పు, బాదం పప్పు అనేవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా వేసేసుకోవాలి. సో ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ నెయ్యి కానీ ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మనం ఏదైతే గిన్నెలోకి సర్వ్ చేసుకున్నామో అందులోకి అయితే వేసేసుకోవాలి. సో ఇలా నేను పిండి పైన వేసేసుకుంటున్నాను. సో ఫైనల్లీ అయితే ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడైతే నేను సగ్గుబియ్యం మొత్తంతో లడ్డూనైతే రెడీ చేసుకుంటున్నాను. ఇందులోకి మనకి లడ్డు అనేది కొంచెం కొంచెం పాలు అనేది పోసుకోవాలి. సో పాలు పోసుకోవడం వల్ల మనకి లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా ఫస్ట్ మనం కొంచెం చల్లారిన తర్వాత ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మనం పాలు అనేవి తీసుకోవాలి. లడ్డూలు రెడీ చేసుకోవాలంటే పాలు కొంచెం కొంచెంగా పోసుకోండి. ఒకేసారి అయితే అందులో మనం షుగర్ కూడా వేసాం కాబట్టి షుగర్ మెల్ట్ అయిపోయి జోరు అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడైతే నేను కొంచెం కొంచెం తీసుకొని ఇలా కొంచెం కొంచెం సైడ్ నుంచి ఇలా పిండి అంతా కూడా కలిపేసుకుంటున్నాను. సో కలిపేసుకొని మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజులోకి రెడీ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన saggubiyyamladdu అయితే రెడీ అయిపోతుంది. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది కొంచెం కాలిపోతుంది. సో కొంచెం చల్లారబెట్టుకున్న తర్వాత దీన్ని అయితే బాగా కలిపేసుకోవాలి. సో ఇలా నీట్గా కలుపుకోవాలి మనం. సో మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజులోకి మనం ఈ లడ్డూలు అయితే రెడీ చేసుకోవచ్చు. సో ఒక్కసారి చూడండి, లడ్డు అనేది చాలా బాగుంటుంది. రవ్వ రవ్వలా చేసాం కాబట్టి టేస్ట్ అండ్ చాలా బాగుంటుంది. సో ఇక్కడ అలాగే నేను ఇక్కడ ఒక లడ్డు అయితే రెడీ చేసేసుకున్నాను. రిమైనింగ్ వాటితో కూడా మనం ఇక్కడ ఈ లడ్డూలు అయితే రెడీ చేసేసుకోవాలి. ఫైనల్లీ ఈ saggubiyyamladdu అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అయిన రెసిపీ అండి, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు మనకి. సో త్వరగా అయిపోతుంది, పాకం అలాంటివి ఏమీ లేకుండా కూడా మనకి ఈ saggubiyyamladdu అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే చూసారు కదా, ఇలా లడ్డూలు అయితే నేను రెడీ చేసేసుకున్నాను. సో ఫైనల్లీ మిగిలిన పిండితో కూడా మనం లడ్డూలు అయితే రెడీ చేసేసుకుందాం. సో ఫైనల్లీ అయితే నాకు ఇలా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ అయిన saggubiyyamladdu అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్.